చీరాల పోర్ట్ అనేది ఒకటి మీరు లక్ష్యంగా పెట్టుకోబోతున్నారు.
లక్ష్యంగా పెట్టుకుంటున్నాం.
ఓకే, సాధ్యం అవుతుందంటారా?
తర్వాత ఇండస్ట్రీ ఖచ్చితంగా సాధ్యమవుతుందండి, నాకున్న కనెక్షన్స్ ఖచ్చితంగా సాధ్యమవుతుంది.
ఓకే. యా.
తర్వాత ఇండస్ట్రీ గురించి అనుకున్నా, ఇందాక డిస్కస్ చేసినట్టు ఇండస్ట్రీ గురించి కూడా నాకు ఐడియా ఉందండి. అలాగే మీరు చూస్తూ ఉంటే మా దగ్గర గ్రానైట్ ఇండస్ట్రీ చక్కగా డెవలప్ అయింది.
అవును, బల్లికురవ, చీమకుర్తి రెండు మీ పరిధిలోనే ఉన్నట్లు ఉంది.
క్వారీస్ కానీ బల్లికురవ, గద్దంకి దాకా ఇండస్ట్రీస్ వచ్చినాయి చిన్న చిన్నవి. ఈ ప్రజలంతా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు కానీ ఒక సిస్టమేటిక్గా చేయట్లేదు.
ఓకే.
వాళ్ళకి ఎగ్జిమ్ బ్యాంకు నుంచి వీళ్ళకి ఏం వస్తుంది బెనిఫిట్, ఎగ్జిమ్ బ్యాంకు నుంచి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఏమొస్తుంది, ఈ చేసినందువలన సెంట్రల్ గవర్నమెంట్ వీళ్ళకి ఏమిస్తుంది అనేది వీళ్ళు తీసుకోవట్లేదు. ఇక్కడ వచ్చిందని చేస్తున్నారు, వచ్చింది సరిపోతుంది అనుకుంటున్నారు. నేను వస్తే ఆ లెవెల్ ఆఫ్ దీనికి ఇంట్రడ్యూస్ చేస్తాను,
థింకింగ్ చేసి వాళ్ళందరినీ కూడా
ఎగ్జిమ్ బ్యాంక్ ఇంట్రడ్యూస్ చేస్తానండి.
అందరికీ ముందు ఆర్థికపరమైనటువంటి ఇది కల్పిస్తారు, సపోర్టింగ్ కల్పిస్తారు.
సపోర్ట్ కల్పిస్తారు.
ఓకే.
నేను అక్కడ చూస్తే లీగల్గా చేస్తే పాపం ఏం మిగలటం లేదు, కష్టపడుతున్నారు, మార్జిన్స్ చాలా తక్కువ ఉన్నాయి.
అవును.
ఇట్లాంటి ఫైనాన్షియల్ అసిస్టెన్స్, ఇట్లాంటి ఎక్స్పోర్ట్ ఇన్సెంటివ్స్ కానీ తీసుకొస్తే, మీకు తెలుసు ఇంజనీరింగ్ ఇంపోర్ట్ చేసుకుంటే ఇన్సెంటివ్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ ఎక్స్పోర్ట్ చేస్తే ఇన్సెంటివ్స్ ఉన్నాయి, గ్రానైట్ ఎక్స్పోర్ట్ చేస్తే ఇన్సెంటివ్స్ ఉన్నాళ్ళు మనకు తెలియదు.
అవును.
ఇప్పుడు అవి ఇంట్రొడ్యూస్ చేస్తాం.
ఓ
ఎక్స్పోర్ట్ ఒకవేళ లేకపోతే ఇన్సెంటివ్స్ ఫైనాన్స్ మినిస్టర్ దగ్గర ఇన్సెంటివ్స్ ఇవ్వండి ఇండస్ట్రీకి కూడా అని అడుగుతాం,
ఓకే, పార్లమెంట్లో దాన్ని పాస్ చేయిస్తారంటారు.
దాన్ని పాస్ చేస్తాం.
ఓకే.
ఒక రెండు. ఇంకా ముందుకు వెళ్ళిపోతే అగ్రికల్చర్ బేస్డ్ కాన్స్టిట్యుయెన్సీ అండి ఇది.
అవును.
మా చిన్నప్పుడు మేము అందరం వరి వంగడాలు చూసుకొని ఎటు చూసినా సర్ప్లస్గా పండించేవాళ్ళు ఉండేది ప్రాంతం.
అసలు అంత పంట అంతగా వ్యవసాయ ఆధారితమైనటువంటి ప్రాంతం కదా. సో చీరాల అవన్నీ అంటేనేమో సముద్ర తీరం మీద శనగేస్తారు అనుకుంటా, ఇటన్నీ వస్తే క్రాప్ టొబాకోస్ ఇవన్నీ ఉన్నటువంటి.
అవును. అయితే ఈరోజు మనం చూస్తుంటే వరి తగ్గిపోయిందండి. ఎందుకంటే ఇరిగేషన్ ఫెసిలిటీస్ ఎంతగా చూసుకోవట్లేదంటే మనం కూడా వర్షం ఆధారిత పరిస్థితి వచ్చేసింది. అందుకని చాలామంది ఇప్పుడు డ్రై క్రాప్స్కి వెళ్ళిపోయారు, మెట్ట ప్రాంతాలు, మెట్ట పంటలకు వెళ్ళిపోయారు. దానిలో మనం మేజర్ ప్రొడ్యూసర్స్ ఆఫ్ శనగండి.
ఓకే.
ఎర్ర శనగ వేస్తాం, తెల్ల శనగ వేస్తాం, కాబూలీ శనగ కూడా వేస్తాం.
ఓకే. ఓకే.
తర్వాత వరి సెల్ఫ్ సఫిషియెంట్గా ఉందండి. ఈ శనగలు ఉన్న దానిలో మీరు గమనిస్తే కోల్డ్ స్టోరేజెస్లు ఎక్కువ అవుతుంది మన ఏరియాలో.
అవును.
అయితే అందరూ పాజిటివ్ అనుకుంటున్నారు, it is a negative indication.
అవునండి. అంటే రైతు దగ్గర ఉన్నప్పుడు శనగ కావచ్చు, ఏ పంట అయినా గిట్టుబాటు ధర ఉండదు.
ఎందుకంటే
రైతు దగ్గర నుంచి ఎప్పుడైతే మిడిల్ మ్యాన్ దగ్గరికి వెళ్ళిద్దో అప్పుడు రేటు పెరిగిద్ది.
అవును,
అందుకని ఫార్మర్ ఏం చేస్తున్నాడు, దీన్ని కోల్డ్ స్టోరేజ్లో పెడితే రేటు పెరిగిద్ది అన్న ఉద్దేశంతో కోల్డ్ స్టోరేజ్లో పెడుతున్నాడు.
పెడుతున్నాడు. It is a negative indication. ఎందుకంటే ఒక రైతు 10 ఎకరాల పొలం వేస్తే ఆయన చేసిన ప్రొడ్యూసు అక్కడికక్కడే అమ్ముడుపోతే ఆయన చేసిన అప్పులు కానీ ఇంట్రెస్ట్ భారం తగ్గుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇదంతా వదిలిపెట్టి ఇంట్రెస్ట్ భారం అట్లే పెట్టి మీరు మినిమం సపోర్ట్ ప్రైస్ ఇవ్వకుండా దాని మార్కెట్ పెరగకుండా ఉంటే ఇంకా పెరిగిద్దేమో ఆశతో కోల్డ్ స్టోరేజ్లో పెడుతున్నాడు.
హ్మ్. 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 యెస్. హ్మ్.
అంతకు తప్పించి ఆయన దాని ఎఫెక్ట్ ఏంటంటే ఇంట్రెస్ట్ పెరుగుతుంది, కోల్డ్ స్టోరేజ్ ఛార్జెస్ పెంచాలి.
హ్మ్. చార్జెస్ పెరుగుతాయి.
ఇది ఒక 2 సంవత్సరాలు పెరగలేదు అనుకోండి రేటు, ఏమవుతుంది, లాస్లోకి వచ్చేస్తాడు.
హ్మ్. దెబ్బ అయిపోతుంది.
సో ఈ విధంగా చాలామంది రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే మనకి ఇక్కడ ఎక్సెస్ ప్రొడ్యూస్ ఉంటే ministry of commerce import licence ఇస్తుందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన అందరికీ తెలుసు Burma is the main centre for శనగ.
అవును. అవును.
అండ్ ఆస్ట్రేలియా నుంచి వస్తుంది, యూరోప్ నుంచి వస్తుంది, ఎక్కడి నుంచి వచ్చినా Burma is the centre.
హ్మ్. హ్మ్. Centre.
మన వాళ్ళు ఇంపోర్ట్ లైసెన్స్ ఇచ్చేసి చెన్నైకి షిప్పులు షిప్పులు దిగిపోయి అక్కడ నుంచి సప్లై అయిపోతుంది.
హ్మ్. అవును.
వాళ్ళ ప్రొడక్ట్ కాస్ట్ తక్కువ కాబట్టి తక్కువకి ఇస్తున్నారు.
హ్మ్.
మన ప్రొడక్షన్ కాస్ట్ ఎక్కువ కాబట్టి అవి తీసుకుంటున్నారు ప్రజలు.
హ్మ్. మన హ్మ్.
మన కోల్డ్ స్టోరేజ్లోనే ఉంటుంది, ఆ రేటు రావట్లేదు, వీళ్ళు అమ్మలేకపోతున్నారు, వెబ్లో ఇరుక్కుపోతున్నారండి ఈ సమస్యలు.
ఉంటున్నాయి. హ్మ్. అంతే కదా! హ్మ్.
సో ఇట్లాంటి సమస్యల్ని మినిమం ప్రైస్లో రైతు అక్కడి నుంచి అక్కడ అమ్ముకోవడానికి, ఏది సస్టైనబుల్గా ఉన్న రైతు కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకోవచ్చు చెడిపోకుండా, కానీ సస్టైనబుల్ రైతు అక్కడక్కడ అమ్ముకోవాల్సిన పరిస్థితి ఉన్న రైతుకి ఆయనకు రావాల్సిన రేటు రావాలంటే ఇంపోర్ట్ లైసెన్స్ ఆపాలి.
హ్మ్. ఓకే. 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 హ్మ్. హ్మ్. ఓకే. ఇంపోర్ట్ లైసెన్స్ చేస్తే గాని అప్పుడు సెట్ కాదు.
రాదర్ సెట్గా రాదర్ ఎక్స్పోర్ట్ లైసెన్స్ ఇవ్వండి.
హ్మ్. ఎక్స్‌పోర్ట్ లైసెన్స్ కావాలి.
ఎక్స్పోర్ట్ లైసెన్స్ ఇస్తే ఎక్స్పోర్ట్ చేస్తారు, మాకు ప్రైస్ వస్తుంది, రైతులందరూ సంతోషంగా ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్యాపీగా ఉంటారు.
శనగ పంటకి ఉన్న ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఓ 5 months 6 months క్రాప్లో వస్తే 5 monthsలో మనకు కానీ మంచు పడకుండా ఉంటే బ్రహ్మాండమైన క్రాప్ ఇస్తుంది.
హ్మ్. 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 క్రాప్ వస్తది. అవును. హ్మ్.
మధ్యలో మనం దురదృష్టవద్ది సైక్లోన్ లాగా మంచు పడితే తగ్గిపోతుంది.
మంచు పడితే పువ్వు రాలిపోతున్నట్టుంది. యెస్.
సో రైతులందరికీ బాగుంది.
హ్మ్.
అలాగే పొగాకు పండిస్తాం మనం, మిర్చి పండిస్తాం.
హ్మ్. హ్మ్.
మిర్చి మీ అందరికీ తెలుసు, ఇదంతా ఫ్లక్చువేటింగ్ ఇండస్ట్రీ.
హ్మ్. అవును. హ్మ్.
ట్రాక్టర్కి బాగుంటే పెంచుతాడు, ట్రాక్టర్ బాగాలేకపోతే పనిచేస్తాడు. ఈ రైతులందరూ కాటన్ కూడా పండిస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వరి ఏమో మనకు సెల్ఫ్ సఫిషియెంట్ అవుతుంది. ఇవన్నీ సర్ప్లస్ ఉన్నాయి మన దగ్గర.
యెస్. యెస్.
ఈ సర్ప్లస్ని మాకు బయటికి పంపించడానికి ఎక్స్పోర్ట్ లైసెన్స్ లిబరల్గా ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఎక్స్పోర్ట్ ఇన్సెంటివ్స్ ఇవ్వాలి.
Okay.
Not only to jewellery, not only to engineering goods, not only to textiles, దీనికి కూడా ఇవ్వాలి అనేది మా
హ్మ్. ఓకే. ఓకే. క్లియర్‌గా ఉన్నారు. క్లారిటీగా అంటే అవగాహన అంటే మీరు పుట్టి పెరిగినటువంటి వాతావరణం, ఆ చుట్టుపక్కల పండేటువంటి పంటలు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిశ్రమలు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజల వాతావరణాన్ని అన్నీ గమనించారు కాబట్టి మీరు ఆ లక్ష్యాలను పూర్తిగా నిర్దేశించుకున్నారు.
క్లారిటీ.